కర్నాటక రాష్ట్రం టూరు పోయాం. కర్నాటక రాష్ట్రంలో మురుడేశ్వర్కు ఇరవై ఐదు కిలోమీటర్ దూరంలో శివాలయము, పాత పురాతనమైన శివాలయము. అది పడిపోయింది శివాలయం.
కర్ణాటక రాష్ట్రం
కొత్త శివ గుడి కట్టిస్తారు, రిపేర్ చేస్తారు. కోనేరు బాగుంది.
మురుడేశ్వరకు మురుడేశ్వరకు దగ్గర.
మురుడేశ్వరానికి ఇరవై ఐదు కిలోమీటర్ దూరంలో కర్ణాటక రాష్ట్రం మురుడేశ్వర్ దగ్గర శివాలయం.
చెప్పులు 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 బాహర్ రఖో.
శివాలయం చాలా బాగుంది. శివాలయము ఇడగుంజ గణపతికి పదహైదు ఇరవై కిలోమీటర్లు ఉంది. శివాలయము పురాతనమైంది, కట్టిస్తున్నారు, పడిపోయింది. కర్ణాటక రాష్ట్రం మురుడేశ్వర్కు ముప్పై కిలోమీటర్లు ఉంది పాత శివాలయం.